Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. మన ఈ ఛానల్ని అత్యంత ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇది ఇంకా ఎంతగానో ప్రోత్సాహకరంగా ఉంది. మరిన్ని వీడియోలు చేయడానికి నన్ను ఉద్యుక్తిని చేసే విధంగా ఉంది కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా సమగ్రాభివృద్ధి ఏంటి సార్, మళ్ళా సమగ్రాభివృద్ధి అని కనపడింది, ఇంతకుముందు నేర్చుకున్నాం కదా, ఇదేంటి? వదల బొమ్మాళి వదల. ఎందుకు వదలదు? సమగ్రాభివృద్ధి ధ్యేయంగానే మనమంతా కూడా మన ఈ ట్రైనింగ్ అంతా కూడా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సమగ్రాభివృద్ధి గురించి మనం కొంత తెలుసుకోవాలి విషయం. ఇక్కడ మీకు సా మే భా సా భా నైక సా షా మే భా సా భా నైక సా అభివృద్ధి అని రాశాను. ఇది ఏంటి అనేది మీరు ఈ వీడియో చూస్తూ కూడా ఆలోచించవచ్చు, బట్ వింటూ ఆఖరణ ఈ మధ్యలో మీకు తెలిసిపోతుంది అనుకోండి, అయినా సరే ఈ లోపల ఆఖరణ ఏమవుతుందో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. Okay, let us come to the topic. సమగ్రాభివృద్ధి అర్థం. ఖచ్చితంగా ఏదైనా విషయం తెలుసుకునేటప్పుడు దాని యొక్క మూలాలు మనం తెలుసుకోవాలి కాబట్టి సమగ్రాభివృద్ధి అంటే అర్థం ఏంటో మనం చూద్దాం. సమగ్రాభివృద్ధిని ఇంగ్లీష్లో హాలిస్టిక్ డెవలప్మెంట్ అంటారు. ఈ హాలిస్టిక్ అనేది ఆంగ్ల పదం అండి. ఈ ఆంగ్ల పదం అనేది హాలోస్ అనే గ్రీకు పదం నుండి పుట్టింది. మరి హోలోస్ అంటే గ్రీకు భాషలో అర్థం ఏంటంటే సంపూర్ణమైన లేదా పూర్తిగా అని అర్థం. అంటే ఈ హోలోస్ అనేది వాస్తవంగా గ్రీకు పదం. ఇంగ్లీష్ అనేది ప్రతి భాషని అడాప్ట్ చేసుకుంటుందండి. Most of the words Latin నుంచి గ్రీక్ నుంచి వచ్చినాయి ఇంగ్లీష్లో ఉన్న పదాలన్నీ కూడా. అలాగే ఈ హోలిస్టిక్ అనే పదం కూడా ఈ హోలోస్ అనే గ్రీకు పదం నుంచి పుట్టిందనమాట. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం, ఎందుకంటే సమగ్రాభివృద్ధి సమగ్రాభివృద్ధి అని మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆ పదం ఎక్కడి నుంచి పుట్టిందనేది మనం తెలుసుకోవాలి కాబట్టి. రెండోది వచ్చి సమగ్రాభివృద్ధి యొక్క ప్రాముఖ్యత. ఏంటి సమగ్రాభివృద్ధి యొక్క ప్రాముఖ్యత? ఎందుకు మనం సమగ్రాభివృద్ధి కోసం ఇవ్వాలి అంటే ఇక్కడ మనం చెప్పుకునే ఇంపార్టెంట్ పాయింట్ అంటే మూడు టు ఎనిమిది సంవత్సరాల్లో దీన్ని మనం పునాది వయస్సు అంటాం, మర్చిపోకూడదు. దీన్ని మనం పునాది వయస్సు అంటాం. ఈ మూడు నుంచి ఎనిమిది సంవత్సరాలు చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఏం చేస్తారు సార్? చేస్తారు, చిన్నపిల్లలే చేస్తారు. ఎందుకనంటే మనకి పరిశోధనలో సైంటిఫిక్గా అన్నీ ప్రూవ్ అయినాయి ఏంటంటే మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లల వయసు, ఈ వయసున్న పిల్లల యొక్క మెదడు అంటే ఎనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పిల్లల మెదడు పెరుగుదల తొంభై ఐదు శాతం ఉంటుందండి. పెరుగుదల అంటే భౌతిక అభివృద్ధి, ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, మెదడు బరువు అనమాట, సైజు భౌతికపరమైనది సైజు నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే తర్వాత భవిష్యత్తులో ఎదుగుతుంది, ఎంత కొంత వయసు వచ్చేదాకా ఎదుగుతుంది అనమాట. అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తిగా పెరిగిపోయింది కదండి బ్రెయిన్.
తర్వాత వికాసం అంటే ఇది జ్ఞానానికి సంబంధించి గుణాత్మకమైనది అనమాట. ఇది eighty five point eighty five percent form అయిపోతుంది. ఎనభై ఐదు శాతం వికాసం కలిగిన, తొంభై ఐదు శాతం మెదడు పెరుగుదల కలిగినటువంటి పిల్లవాడు నేర్చుకోలేని విషయం ఏమిటో చెప్పండి. కాబట్టి ఆ పిల్లలలో మనం శారీరక, మేధో, భాష, సామాజిక, భావోద్వేగ అండ్ నైతిక, కళాత్మక, సాంస్కృతిక అభివృద్ధిని తీసుకురావడమే ఈ సమగ్ర అభివృద్ధి యొక్క ప్రాముఖ్యత. పిల్లలు తమకు తమకు తెలుసుకున్న విషయాలన్నింటినీ కూడా భవిష్యత్తులో వాటిని ఎక్స్టెండ్ చేసుకుంటారు. ఎనభై ఐదు శాతం వికాసం ఉన్నటువంటి పిల్లలు అన్ని విషయాల్ని గ్రహించగలుగుతారు మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసులో. అది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కాన్సెప్ట్స్ని డెవలప్ చేసుకుంటారు, విస్తృతం చేసుకుంటారు అన్నమాట. ఇక తర్వాత సమగ్రాభివృద్ధి ప్రభావితం చేసే అంశాలేంటి? ఒక పిల్లవాడు సమగ్రాభివృద్ధి చెందాడు అని చెప్పడానికి ఆ పిల్లాడి పైన ఇన్ఫ్లుయెన్స్ చేశారనమాట. అంటే ఈ కారణం వల్ల ఈ పిల్లాడు ఈ మార్పు, దాన్ని మనం ప్రభావితం అంటాం. ఏంటవి చూద్దాం. ఫస్ట్, తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడా పిల్లల్లో కొంత ప్రభావం ఉంటుందండి. తల్లి చక్కటి ఆహారం తీసుకుంటూ మంచి నేపథ్యాన్ని కలిగి ఉండి మంచి కుటుంబ సహకారం కలిగి ఉన్నటువంటి పిల్లల యొక్క పెరుగుదల గర్భంలో చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు గర్భిణీగా అంటే తల్లులు పిల్లల్ని గర్భంతో ఉన్నప్పుడు ఎటువంటి ఎమోషన్స్కి కానీ, పొగని పీల్చటం కానీ, లేదా కొన్ని కొన్ని చెప్తుంటారు, మీకు తెలుసు ఆ విషయాలు. అవి చేసినట్లయితే ఆ పిల్లలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పుడుతూ ఉంటారు. మనం విచిత్ర సోదరులు కమల్ హాసన్ సినిమా చూసాం. ఆ సినిమాలో తల్లి ప్రెగ్నెంట్, విలన్స్ వచ్చి తల్లికి విషం తాగిస్తారు. విషం తాగించినప్పుడు కవల పిల్లలు పుడతారు. దాంట్లో కమల్ హాసన్ మరుగుజ్జుగా పుడతాడు. ఎందుకని? గర్భంలో ఉన్నప్పుడు కూడా వికాసం జరుగుతుంది, పెరుగుదల జరుగుతుంది, వికాసం జరుగుతుంది. ఆ పిల్లాడు కాళ్ళు కుంచుకుపోతాయి. తర్వాత అతనే మెయిన్ హీరోగా మారతాడు, మీకు తెలిసిన విషయమే. అంటే ఆ పిల్లాడు బాగా వికాసం జరిగిందనమాట. పెరుగుదల అయితే జరగలేదు కానీ మంచి వికాసం అయితే జరిగింది శారీరకంగా. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమగ్రాభివృద్ధిలో ప్రభావితం చేసే మరో అంశం కుటుంబం. కుటుంబం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లల యొక్క మొదటి పరిసరం ఏంటంటే కుటుంబం. కుటుంబంలో ఉన్నటువంటి భావోద్వేగాలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఆలనా పాలన కానీ, కుటుంబంలో ఉన్నటువంటి కేరింగ్ కానీ ఆ పిల్లాన్ని ఎలాగైనా మార్చగలుగుతుంది. పిల్లల భాష దగ్గర నుంచి, పిల్లల ప్రవర్తన దగ్గర నుంచి, పిల్ల పిల్లల నడత దగ్గర నుంచి ప్రతి అంశంలో కూడా కుటుంబం కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి కుటుంబం అనేది చాలా జాగ్రత్తగా ప్రభావితం చేసేటువంటి అంశం the first పరిసరం పిల్లవాడిది. తర్వాత మన కుటుంబం దగ్గర ఉన్న తర్వాత మూడు సంవత్సరాలు రాగా రాగానే మన అంగన్వాడీకి పిల్లల్ని తీసుకొస్తారు. అంగన్వాడీలో ఇక్కడ దాకా ఒక ఇన్ఫార్మల్ ఉంటుంది. అంటే వాడు ఏం తింటున్నాడు, వాడు ఎలా ఉంటున్నాడు అనేది ఒక ఫార్మాలిటీ అనేది ఉండదు, ఒక పద్ధతి అనేది ఉండదు. కానీ ఎప్పుడైతే అంగన్వాడీకి వచ్చాడో టైంకి రావటం, టైంకి నేర్చుకోవటం, టైంకి తినటం అన్ని టైం టు టైం జరుగుతాయి. అంటే ఇక్కడ ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితానికి పిల్లవాడు, ఒక ఫార్మల్ లైఫ్కి పిల్లవాడు ఇక్కడ అలవాటు పట్టడం మొదలు పెడతాడు. ఇక్కడ నుంచి తర్వాత పాఠశాలకు వెళ్తాడు, అది కంటిన్యూ అవుతుంది, జీవితాంతం కంటిన్యూ అవుతుంది. కాబట్టి అంగన్వాడీలు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఇది మనకు సంబంధించిన అంశం. మూడవది వచ్చి సమాజం. అంగన్వాడీలో నుంచి స్కూల్కి వెళ్ళాడు, స్కూల్ నుంచి తర్వాత విద్యార్థి సమాజానికి వెళ్తాడు. అంటే ఈ మధ్యలో కూడా సమాజంలో ఉంటాడు, కానీ కీలకమైన వ్యక్తిగా ఎప్పుడు మారుతాడు? చదువులన్నీ పూర్తయిన తర్వాత దాకా ఉండడు. ఎప్పుడైతే స్కూలింగ్ అయిపోతుందో అయితే అప్పుడు సమాజంలో వ్యక్తిగా తయారైపోతాడు. వయోజనుడిగా అయిపోయినప్పుడు ఎక్కువ సమాజంతో భాగస్వామ్యం ఉంటుంది. ఈ సమాజం కూడా పిల్లల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సమాజం అంటే కేవలం వ్యక్తులే కాదు, సమాజంలో అతనికి రోజువారీ కనపడేటువంటి చిత్రాలు కావచ్చు, లేకపోతే టీవీ కావచ్చు, మాధ్యమాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ప్రతి వ్యక్తి ఆ వ్యక్తి ఆ పిల్లవాడిని ప్రభావితం చేసే అంశంగా మారుతూ ఉంటాడు అనమాట. ఇది మన సమగ్రాభివృద్ధికి సంబంధించిన అర్థం, ప్రాముఖ్యత, ప్రభావిత అంశాలు. ఇక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నటువంటి స మే భా స భ నైక స అనుకున్నాం కదండి, అది ఏంటంటే షా అంటే మీకు బాగా గుర్తుంటాకి, కొండ గుర్తుగా ఉంటాకి నేను ప్రతి పదంలో ఉన్నటువంటి మొదటి అక్షరాన్ని కలిపేసి ఒక పాటలాగా ప్రయత్నం చేశాను. మేబీ మీకు నచ్చి ఉండొచ్చు, ఎనీహౌ బట్ అలా గుర్తుపెట్టుకోండి, ఒక పాటలా గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని నేను ట్రై చేశాను. మీరు కూడా అలాగే పాటలా పాడుకోండి. షా శారీరక, మే మేధో, భా ఈ భా అంటే భాష. ఇక్కడికి మూడు సామర్థ్యాలు పని. సాభా రెండు కలిపి అంటే సామాజిక భావోద్వేగ. ఇక నైకస, నై అంటే నైతిక, క అంటే కళాత్మక, సా అంటే సాంస్కృతిక అభివృద్ధి. ఇదంతా కలిపే సమగ్రాభివృద్ధి. Thank you for watching my video. మీ స్నేహితులందరికీ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసి మన JIYORA'S edutainment ఛానలే ఈ జ్ఞానజ్యోతికి సంబంధించినటువంటి ఎపిసోడ్స్ని తయారు చేసి పంపుతుంది. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి అంగన్వాడీ టీచర్కి ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి మేము మీకు అందిస్తున్నాము. దయచేసి సద్వినియోగం చేసుకోగలరు. Thank you so much.